Welcome to T V eight Vizag. Amma Vodi కార్యక్రమాన్ని నర్సీపట్నంలో పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రారంభించారు. మినీ స్టేడియంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ప్రార్థనా గీతం అయినాక ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఒక మహిళ, ఒక విద్యార్థిని, ఒక బాధిత బాధిత లబ్ధిదారులు మాట్లాడి వారి యొక్క అభిప్రాయాలను తెలియజేశారు. వాటిని చూసి ఎమ్మెల్యే ఎంతో మురిసిపోయి బాలిక చేత చెక్కు ఓపెనింగ్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా
మేము ఒక పల్లెటూరిలో ఒక పేద కుటుంబానికి పుట్టిన ఒక మహిళను నేను ఇప్పుడు యూనిఫామ్ అందరికీ యూనిటీగా కనిపించే విధంగా జగనన్న ప్రారంభించారు. ఇది ఎంతో గర్వకారణంగా నేను చెప్పుకోగలుగుతున్నానండి. ఈ ముఖంగా ఈ విషయాలను జగనన్న వింటే బాగుండు అన్నంత ఆనందకరంగా ఉంది. అయినప్పటికీ ఇక్కడ ఉన్న మన నియోజకవర్గంలోనే జగనన్న ఉన్నాడనే ఆనందంతో ఈ విషయాలన్నీ నేను చెప్పుకోగలుగుతున్నాను. నిజానికి.
ఆడపిల్లలండి, పిల్లల్ని నేను బాగా చదివించాలనే ఆలోచనతో ఇంతవరకు చదివించానండి. ఇంచుమించు నాకు మన ప్రభుత్వంలో లక్ష ఇరవై వేల రూపాయలు నాకు జగన్ గారు ప్రభుత్వంలో నాకు వచ్చిందండి. ఎప్పుడు కూడా.
మీ అందరూ సహకరిస్తే ఇటువంటి పరిసరాలు పారిశు శుభ్రంగా ఉండాలి. దానికి మీ యొక్క సహకారం అవసరమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.
ఉన్నత పాఠశాలన్నీ కూడా కనీసం ఒక పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల క్రితం ఉన్న పాఠశాలలు ఉంటాయి. అవన్నీ చాలా స్కూల్స్లో అయితే పెచ్చులు ఊడిపోవడం, అలాగే సరైన గ్రౌండ్ లేకపోవడం, బుక్స్, యూనిఫామ్స్ అవి చాలా మందికి అందకపోవడం అది జరిగేది. కానీ ఇప్పుడు ఈ నాడు ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత, ఈ నాడు నేడు ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత మన స్కూల్లో అందరికీ క్లాస్ రూమ్స్ కూర్చోవడానికి వీలుగా ఉంటుంది.
My name is B. Shanmukha Priya. I'm studying in seventh class English medium in Jilla Parishad Unnata Pathsala in Pedaboddepalli. During the Praja Sankalpa Yatra, our C M sir said that Nenu unnanu, Nenu vinnanu, Nenu chusanu. And people of Andhra Pradesh welcome him as Kavali Jagan, Ravali Jagan. It's It has been since seventy years our India got independence, oppressed groups, and our C M sir believe that education is the most powerful weapon to change the world. And our C M sir said that whatever else I'm giving to students, it is only education as property. He introduced.
గంటలు మాట్లాడతారు. ఒక అరగంటలో మీ ఖాతాలో ఆ డబ్బులన్నీ కూడా పడబోతున్నాయి. అయితే ముఖ్యంగా మీ అందరూ ఒక విషయం చెప్పాలి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఒక మాట అన్నారు. ప్రమాణ స్వీకారం చేస్తూ ఏమన్నారంటే, ఆ దేవుని దయ వల్ల, ఈ రాష్ట్ర ప్రజల దయ వల్ల మరి నేను ముఖ్యమంత్రి అయ్యాను. మరి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఏ పథకం పెట్టినా సరే రాజకీయాలు చూడకుండా, పార్టీలు చూడకుండా, మీరు మనకు ఓటేసారనే చూడకుండా అర్హులైతే చాలు ప్రతి ఒక్కరు కూడా మరి సంక్షేమ పథకాలు అందించాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. మరి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో నిర్ణయం మేరకు మరి ఈ పద్దెనిమిది నెలల జగనన్న ప్రభుత్వంలో మరి ఎక్కడ కూడా ఎవరైతే అర్హులు.